హలో నమస్తే, నేను journalist ynr. Venkatagiri, Nellore జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో ఏం జరుగుతోంది? వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో masthan yadav తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బాధ్యతలు తీసుకుని 3 ఏళ్లుగా అక్కడ పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పార్టీ కోసం ఆర్థికంగా చాలా సహాయపడ్డారు. నారా లోకేష్ యువగళంతో పాటు పార్టీకి సంబంధించిన అన్ని కార్యక్రమాలని ఆయనే దగ్గరుండి నడిపిస్తున్నారు. ఎందుకు నడిపిస్తున్నారు, ఎందుకు ఆయన అక్కడికి వెళ్ళారు అంటే, ఆయన హైదరాబాద్లో ప్రముఖ డాక్టర్గా ఉన్నారు. దాదాపు 2-3 దశాబ్దాలుగా హైదరాబాద్ కేంద్రంగా తన వైద్య వృత్తిని కొనసాగిస్తున్నారు. నారా లోకేష్ ఆహ్వానం మేరకు, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన ఆహ్వానం మేరకు సొంత ఊరికి ఏదో చేయాలని వెంకటగిరి వెళ్ళారు. అక్కడ పార్టీ నీకే టికెట్ ఇస్తాం, అభ్యర్థిత్వం నీదే, వచ్చే ఎన్నికల్లో నువ్వే మన పార్టీ అభ్యర్థివి, ఇక్కడ ఇకపైన పార్టీ బాధ్యతలన్నీ నువ్వే చూడు అని చెప్పారు. సో ఆయన పార్టీ బాధ్యతలను తీసుకుని పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు సంవత్సరాలుగా. హైదరాబాద్లో మొత్తం బిజినెస్ ప్రాక్టీస్ అంతా వదిలేసి అక్కడికి వెళ్ళి అక్కడ పార్టీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు వైసీపీకి భయపడి ఇంటి నుంచి బయటికి రావడానికి కూడా ఆందోళన చెందుతున్న రోజుల్లో masthan yadav అక్కడ కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. ప్రతి ఊరు తిరిగారు, అక్కడ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలని నిర్వహిస్తూ ప్రజల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పార్టీ కోసం అన్ని రకాలుగా తన ఎనర్జీస్ని ఉపయోగిస్తూ వస్తున్నారు. అటువంటి మస్తాన్ యాదవ్కి టికెట్ లేకుండా గతంలో అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన రామకృష్ణ కూతురుకి అక్కడ టికెట్ కేటాయించారు. ఆమె అక్కడ ఎక్కడా జనాల్లో తిరిగినవాడు కాదు, రాజకీయాలతో సంబంధం లేదు, వాళ్ళ తండ్రి రాజకీయాల్లో ఉన్నారు. ఎందుకు ఆమెను సడన్గా తెరపైకి తీసుకొచ్చారు, ఆమెకు టికెట్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనేది నియోజకవర్గంలో సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా అర్థం కాని ప్రశ్న. పైగా vemireddy prabhakar reddy ఆ జిల్లా బాధ్యతలు తీసుకున్న తర్వాత బీసీల గొంతు కోస్తున్నారు అనేది అక్కడ సర్వత్రా వినిపిస్తున్న మాట. బీసీ సంఘాలు వేమిరెడ్డికి వ్యతిరేకంగా ఆందోళనకు దిగుతున్న మాట వాస్తవం. మొత్తం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒక్కటంటే ఒక్క స్థానం బీసీలకు కేటాయించరా, ఒక్కటంటే ఒక్క స్థానం బీసీలు కేటాయించరా? బీసీల పార్టీ, బీసీలే వెన్నెముక అని చెప్తారు, బీసీల కోసమే పుట్టిన పార్టీ అని చెప్తారు, బీసీలే మాకు అన్నీ అని చెప్తుంటారు. అట్లాంటిది మొత్తం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒక్క సీటు బీసీలు కేటాయించరా? గతంలో kavali బీసీలకి ఇచ్చేవాళ్ళు, గడిచిన ఎన్నికల దగ్గర నుంచి అది కూడా లేదు. మస్తాన్ యాదవ్కు టికెట్ వస్తుంది అనుకున్నారు, ఆయనకి టికెట్ లేకుండా చేశారు. బీసీలు అంటే తెలుగుదేశం పార్టీకి లెక్క లేదా, బీసీల ఓట్లు అవసరం లేదనుకుంటుందా? ఇది ఆ నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల ఆవేదన. ఇప్పటికే టికెట్ కేటాయించారు, ఇంకా 2 నెలల సమయం ఉంది. ఇప్పటికైనా ఆలోచించి తమ నిర్ణయాన్ని అధిష్టానం వెనక్కి తీసుకోవాలనేది వాళ్ళు చేస్తున్న డిమాండ్. అధిష్టానం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే రాజకీయంగా పార్టీకి నష్టం జరుగుతుందనేది వాళ్ళు చెప్తున్న మాట. అంతేకాదు, not even Telugu Desam party కార్యకర్తలు, మొత్తం జిల్లాకు సంబంధించిన బీసీ సంఘాలన్నీ కూడా ఆందోళన చెందుతున్నాయి. బీసీలకు టికెట్ ఇవ్వకుండా జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఓట్లు ఎలా అడుగుతుంది అనేది వాళ్ళు వేస్తున్న ప్రశ్న.
మొత్తం జిల్లాలో ఒక్క బీసీ అభ్యర్థి కూడా టికెట్ లేకుండా ప్రజల దగ్గరికి వెళ్ళి బీసీల ఓట్లు కావాలి అని ఎలా అడుగుతారు? బీసీల ఓట్లు అవసరం లేదని తెలుగుదేశం పార్టీ అనుకుంటుందా? బీసీలు టికెట్లు ఇవ్వకపోయినా మన కోసమే పనిచేస్తారనుకుంటుందా? బీసీలు తెలుగుదేశం పార్టీకి బానిసలు అనుకుంటుందా? బీసీలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఓట్లు ఎలాగో మనకే పడతాయి అనుకుంటుందా? ఇది బీసీ సంఘాల నాయకులు వేస్తున్న ప్రశ్న. బీసీ సంఘాలు అక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ పునరాలోచన చేయాలని చెప్తున్నాయి. తెలుగుదేశం పార్టీ అటువంటి ఆలోచన చేయకపోతే రాజకీయంగా నష్టపోతుంది అని హెచ్చరిస్తున్నాయి. కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా కోట్ చేస్తున్నారు. తాజాగా కొంతమంది బీసీ సంఘాల నేతలు అక్కడ నియోజకవర్గంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. 66% మంది ఉన్న బీసీలున్న నియోజకవర్గం వెంకటగిరి నియోజకవర్గం. అటువంటిది వెంకటగిరి నియోజకవర్గంలో బాబు గారు బీసీ కులాలకు న్యాయం చేయండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ chandrababu నాయుడు గారి ఫోటోతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారు. chandrababu నాయుడు గారి ఫోటో పెట్టి బీసీలకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అంతేకాదు ఇంకొన్ని ఫ్లెక్సీలు కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఏమున్నది ఆ ఫ్లెక్సీల్లో? కొంతమంది మిత్రులు అక్కడ నుంచి షేర్ చేశారు. సో నియోజకవర్గం 1952లో ఏర్పడితే 52 నుంచి ఇప్పటి వరకు రెడ్డీలు, ఎస్సీలు మినహా నియోజకవర్గంలో ఇంకో వ్యక్తి గెలవాల. ఒక్క బీసీ కూడా నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించాల. 75 సంవత్సరాల తర్వాత నియోజకవర్గంలో 66% పైగా ఉన్న బీసీలకు ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం రాకపోతే, అక్కడ కూడా బీసీల పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ అవకాశమే ఇవ్వకపోతే, గెలవడం విషయం పక్కన పెట్టండి, అసలు అవకాశమే ఇవ్వకపోతే బీసీలు ఎందుకు తెలుగుదేశం పార్టీని ఓన్ చేసుకోవాలి? వేరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లాలో బీసీలకు టికెట్లు ఇచ్చింది, మైనార్టీలకు టికెట్లు ఇచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బీసీలు ఓటు ఎందుకు వేయకూడదు, తెలుగుదేశం పార్టీకి ఎందుకు వేయాలి అనే కంపారిజన్ కూడా బీసీ సంఘాలకు సంబంధించిన నాయకులు తీసుకొస్తున్నారు. సో గడిచినైంది అసలు మొత్తం నియోజకవర్గం ఏర్పడిన తర్వాత కొన్నిసార్లు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంగా ఉంది, అప్పుడు ఎస్సీలు గెలిచారు, అదర్వైజ్ వాళ్ళు కూడా గెలిచే పరిస్థితి ఉండదు. మొత్తం అంతా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే నియోజకవర్గంలో గెలుస్తూ వస్తున్నారు. సో ఇప్పటికైనా పునరాలోచన చేసి తన నిర్ణయాన్ని తెలుగుదేశం పార్టీ అధిష్టానం మార్చుకోకపోతే నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆందోళన మాత్రమే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీలు, బీసీ సంఘాలు, ప్రధానంగా యాదవ సామాజిక వర్గం జిల్లాలో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఓటేసే ప్రమాదం ఉంది అని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు క్రింది స్థాయిలో ఆందోళన చెందుతున్నారు. చూడాలి తెలుగుదేశం పార్టీ తమ నిర్ణయాన్ని మార్చుకుంటుందా లేదా అని.